ఖమ్మం జిల్లా నుంచి రాష్ట్ర కమిటీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రాతినిధ్యం వహిస్తూ మొదటిసారిగా ఖమ్మం జిల్లాలో తొలి సమావేశానికి, అది ఖమ్మం నగర సమావేశానికి పేరెంట్ మీటింగ్ కి, అంటే ఇది ప్రాథమికంగా ఖమ్మం నగరానికి సంబంధించిన మన నాయక ఆధ్వర్యంలో మీరు మరోసారిగా ఈ జిల్లా కమిటీ సమావేశం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సహచర మిత్రులు వేదిక అలంకరించిన మురారి గారు, మొయినుద్దీన్ గారు, వేణు వెంకటేశ్వర గారు, వెంకట్రావు గారు, బోడం వెంకటేశ్వర గారు, పాపారావు గారు, శివ గారు, కుశలేం శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇది ఒక యూనియన్ సంబంధించిన సభ్యత్వ నమోదు కార్యక్రమం అంటే మిగతా అన్ని సమావేశాలకు భిన్నమైనది, విభిన్నమైనది. మనందరికీ రోమాలు నిక్కబరచాల్సిన సందర్భం. ఎందుకంటే సభ్యత్వ స్వీకరణ అనేది ఒక ప్రెస్టీజియస్ యూనియన్ లో మనకు రావడం, ఆ యూనియన్ కి మనకు ఆహ్వానం వచ్చి మీకు సభ్యత్వం ఇచ్చే అవకాశం ఉందని చెప్పడం అనేది కూడా చిన్న విషయం కాదు. ఇది నేను అతిశయోక్తిగా చెప్పట్లేదు. 30 ఏళ్ళుగా, 25 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా ఈ యూనియన్ లో ఉండి సభ్యత్వం ఇవ్వడం, సభ్యత్వం తీసుకోవాలనే ఒక గొప్పలాటం, సభ్యత్వం తీసుకోవాలనే ఒక తపన, సభ్యత్వం తీసుకుంటే సమాజంలో మనకు ఉండే గౌరవం, యూనియన్ ఉండే హోదా, యూనియన్ ఉండే గౌరవం, యూనియన్ పట్ల సమాజంలో ఉండే ఆదరణ, ఇవన్నీ కూడా ఒక ప్రాథమిక సభ్యుడిగా మనకి ఆనందాన్ని ఇచ్చేది, ఆహ్లాదాన్ని ఇచ్చేది, మన గౌరవాన్ని ఇచ్చేది, మన గుర్తింపునిచ్చేది, మన సామాజిక స్థాయిని పెంచడానికి కూడా ఈ సభ్యత్వం ఉపయోగపడుతుందని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. ఇంతకుముందు ఇవి ఇంత జరిగిన అంశాలు ఇంతకుముందు మేము అందరం అనుభవించాలి. నేను జిల్లా నాయకత్వానికి, నగర నాయకత్వానికి ఒక చిన్న సూచన చేయదలుచుకున్నాను. ఇది సూచన కానీ ఇప్పుడు మనం ఈ సభ్యత్వ నమోదు జరుగుతున్న సందర్భంలో సీనియర్ మోస్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు ఎవరైతే ఉన్నారో, సీనియర్ మోస్ట్ సభ్యులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యుల్ని గుర్తించి వారికి ఒక సన్మాన కార్యక్రమాన్ని కూడా చేస్తే 30 సంవత్సరాల నుంచి ఈ సన్మాన కార్యక్రమాలు పాల్గొన్న వాళ్ళని మనం ఆదరించినట్టుగా యూనియన్ కి వాళ్ళ సేవలు, అలాగే యూనియన్ లో వాళ్ళు 30 ఏళ్ళుగా ఉండటాన్ని బట్టి మిగతా వాళ్ళు కూడా ఆదర్శప్రాయంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఆటంకాలు ఎదురైనా, ఇబ్బందులు ఎదురైనా అదే యూనియన్ పట్టుకుని 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళని మనం గుర్తించాల్సిన అవసరం, గౌరవించాల్సిన అవసరం కూడా ఉందనేది నా యొక్క అభిప్రాయం. అది జిల్లా నాయకుల కమిటీ అవకాశం ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం. అలాగే.
యూనియన్లో సీనియారిటీ కలిగిన సీనియర్ మెంబర్షిప్ కలిగిన వారు.
జర్నలిస్ట్ సంఘం అంటే ఒకే ఒక్కటి, అది టీయూడబ్ల్యూజే ఐజేయు. ఒకనాడు ఏపీడబ్ల్యూజే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజే ఐజేయు అనుబంధంగా ఉన్న యూనియన్ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత టీయూడబ్ల్యూజే ఐజేయుగా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏపీడబ్ల్యూజే కొనసాగుతుంది. మన జర్నలిస్ట్ యూనియన్ అంటే ఒకే ఒక్కటి. ఈ యూనియన్ ద్వారానే మనం ఆనాడు పోరాటం చేసి, ఉద్యమాన్ని చేసి మనకు గుర్తింపు కలగాలి, గౌరవం ఉండాలి సమాజంలో జర్నలిస్ట్ అనే ఉద్దేశంతో మనం అక్రిడేషన్ కార్డును సంపాదించుకోవడం జరిగింది. అక్రిడేషన్ కార్డు తర్వాత ఇళ్ల స్థలాల సాధన కోసం జర్నలిస్టుకు ఇళ్ల స్థలం ఉండాలి, ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి పనిచేస్తాడు కాబట్టి, కనీస వేతనం లేని జీవుడు కాబట్టి ఈ జర్నలిస్టులకు ఒక భద్రత కావాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్న సంఘాలు, నాయకులు పోరాటం చేసి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో సాధించుకోవడం జరిగింది. మన జిల్లాలో కూడా వేదిక మీద ఉన్న జర్నలిస్టులు, కింద ఉన్న జర్నలిస్టులు కొంతమందికి రావడం జరిగింది. ఇంకా దాదాపు 2 దశాబ్దాలుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం నిరీక్షిస్తున్నాం. అది వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంది. ఇప్పటికీ 2 సార్లు అదే పరిస్థితి అయింది. ఇప్పుడు మూడోసారి కూడా అన్నం ఉడికి రెడీగా ఉంది. వడ్డించుకునేసరికి ఏదో ఒక దుష్ట శక్తి రూపంలో కొన్ని శక్తులు వచ్చి అడ్డుపడి దాన్ని మనకు దొరకకుండా చేస్తున్నాయి. దాని మీద కూడా ఉద్యమం పై స్థాయిలో ఐజేయు అంటే భారతదేశంలో ఉన్న జర్నలిస్ట్ యూనియన్ అతిపెద్ద జర్నలిస్ట్ సంఘం. ఈ జర్నలిస్ట్ సంఘంలో మనకు ఐజేయు అధ్యక్షులుగా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మన అదృష్టం శ్రీనివాస్ రెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్ గా ఉన్నారు. మనం ప్రభుత్వాలు కూడా మనకు అనుకూలమైన ప్రభుత్వాలే ఉన్నాయి కాబట్టి ఈ జర్నలిస్టులు తయారైన ఇళ్ల స్థలాలు ఏ విధంగా దక్కించుకోవాలి, ఏ విధంగా కార్యాచరణ చేయాలనే అంశాల మీద రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు ప్రధానంగా దాన్ని ఎక్సర్సైజ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ నగర సభ్యత్వ నమోదు సందర్భంగా అధ్యక్షుడిగా నేను ఆ అంశాన్ని ప్రస్తావించాలి. మన ముందున్న బాధను మరోసారి రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని మీద ఉద్యమం ముందుకు పోవాలి. ఏ విధంగా అయితే ఇళ్ల స్థలాలు జర్నలిస్టులు దక్కుతాయో ఆ రీతిలో రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఆలోచించి దాని యొక్క దిశ కల్పించి మాకు ఎప్పటి నుంచో అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఆ ఇళ్ల స్థలాలు అందించేందుకు ఈ వేదికగా రామనారాయణ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి హామీ ఇస్తే సంతోషంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ముఖ్యం ఎందుకంటే రాష్ట్ర నాయకులు మన రామనారాయణ గారు జిల్లాలో 4 దశాబ్దాలుగా జర్నలిస్టుగా పనిచేస్తూ జర్నలిస్టుల సమస్యలకు తెలిసిన వ్యక్తిగా ఇవాళ రాష్ట్రంలో గతంలో జూన్లో జరిగిన రాష్ట్ర మహాసభలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు.
రాష్ట్ర అధ్యక్షులుగా విలాసాలు గారు కొనసాగుతున్నారు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర యూనియన్ మన చేతిలోనే ఉంది, మీడియా అకాడమీ కూడా మన చేతిలోనే ఉంది, జిల్లా సంఘం అన్ని మనం బలంగా ఉన్నాం కాబట్టి ఈ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించాలని చెప్పేసి కోరుతూ ఆ సమస్య పరిష్కారానికి ఈ సమావేశం ద్వారా ఒక పరిష్కారం చూపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. ఈ రోజు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసినటువంటి
సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు పాపారావు గారు, నగర అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వేణు గారు, రాష్ట్ర నాయకులు నర్వనేని వెంకటరావు గారు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వన వెంకటేశ్వర గారు, ఏనుగు వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మురారి గారు, జిల్లా ఉపాధ్యక్షులు మహిళ గారు, నగర కార్యదర్శి చెరుకుపల్లి శ్రీనివాస్ గారు, జిల్లా కోశాధికారి శివ గారు.